రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ తన అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు బీజేపీతో కలిసి రాష్ట్రాన్ని అప్పులమయం చేశాడు. చంద్రబాబు కూడా మోడీ ప్రభుత్వంతో చేతులు కలిపి తన అవినీతి ఆరోపణను మాఫీ చేసేందుకు ఏకమయ్యాడు. మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో గురువారం రాష్ట్ర రాజధానిగా తిరుపతి కావాలంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యాడు, పది సంవత్సరాలు పరిపాలించాడు. ఈ పది పది సంవత్సరాల్లో ఆయన సాధించింది ఏంటి? ధరలు బాగా పెంచేశాడు, నిరుద్యోగాన్ని బాగా పెంచేశాడు, అభివృద్ధిని ఆపేశాడు. ఏమీ లేదు ఈరోజు. ఆ ముఖ్యంగా మరి మోడీ పరిపాలనలో అవినీతి బాగా పెరిగిపోయింది. బాగా తెలివిగా అవినీతితో డబ్బులు సాధిస్తున్నాడు. ఇప్పటికే నిన్న మొన్న మొన్న సుప్రీంకోర్టు కర్ర తీసుకొని తలకాయ పైన కొట్టింది స్టేట్ బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పైన. వాడు తట్టుకోలేక మొత్తం అవినీతి చిట్టాని ఎత్తుకోపోయి ఎలక్షన్ కమిషనర్ చేతుల్లో పెట్టేశాడు. ఎలక్షన్ కమిషనర్ వాడు రేపు సాయంకాలం లోపల ఆయన అవినీతి డబ్బు మొత్తం బయటైపోతున్నాడు. మోడీ గారు సంపాదించినటువంటి అవినీతి డబ్బు, భారతీయ జనతా పార్టీ అవినీతి డబ్బు. మరి మోడీ పరిపాలనలో సాధించింది నిల్లు. మన రాష్ట్రం కూడా గత పది సంవత్సరాల్లో సాధించింది సున్నా. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం చేశాడు? సిద్ధం అంటాడు. దేనికి? ఇంటికి పోయేదానికే, బెంగళూరుకు పోయేదానికే, ఓడిపోయేదానికే ఈ సిద్ధం. ఎందుకు సిద్ధం? మరి ఈరోజు అవినీతిలో కూరుకోపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి అమిత్ షా కాళ్ళపైన పడి నన్ను మెట్టైనా బయట వేయవయ్యా అని అడిగాడు. వాళ్ళు బయట వేశారు. ఐదు సంవత్సరాల్లో ఆయన జైలుకు పోకుండా కాపాడారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా లేకపోతే మోడీకి ఓటేసినా ఒక్కటే, ఇద్దరు తోడు దొంగలు. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు నాకు యాభై ఏళ్ళుగా తెలుసు, ఆయన యాభై ఏళ్ళుగా తెలుసు ఆయన నాకు. ఆయన చెప్పులు లేకుండా తిరిగే రోజుల నుంచి నాకు ఆయన తెలుసు. మరి గుడిసెలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకి పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన సంపాదించిన డబ్బు ఎంత? అవినీతిలో కూరుకోపోయినటువంటి చంద్రబాబు నాయుడు చిట్టా అంతా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకొని పోయి మోడీ చేతిలో పెట్టాడు. మోడీ చంద్రబాబు ఆయన్ని పిలిచి, నడ్డాన్ని పిలిచి, నడ్డా చంద్రబాబు అవినీతి చిట్టా నువ్వు పోయి పిలిచి మాట్లాడు అంటే పోయేసి చంద్రబాబు నాయుడు ఆయన దగ్గర పోయేసి ఆ పుస్తకం చూసిన తర్వాత ఇది ఎవరిచ్చినారు అంటే అవన్నీ మేము చెప్పం లేవయ్యా అని అన్నారు. మరి ఇంత ఏమైంది అది? ఆ పుస్తకాన్ని చూడంగానే ఆయనకి నడువులు పడిపోయినాయి. పోయేసి అమిత్ షా కాళ్ళ పైన పడి ఆంధ్రుల ఆత్మగౌరవం, మరి ఎన్టీ రామారావు ఆత్మగౌరవం అని అర్ధరాత్రి పూట అమ్మేసి వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేను బాగు చేయాలంటే బీజేపీతోనే చేరాలని అంటున్నాడు. ఎందుకు చేరాడు బీజేపీతో?
కేవలం తన కేసులు, ఆయన పైన ఉన్నటువంటి అవినీతి ఆరోపణలో నుంచి తప్పించుకునే దానికి వేసినటువంటి ట్రిక్ చంద్రబాబు నాయుడు. ఇటు చంద్రబాబు నాయుడుకు ఓటేసినా అటు జగన్ బాబుకు ఓటేసినా అది భారతీయ జనతా పార్టీకి పోయినట్టే. మరి భారతీయ జనతా పార్టీ వల్ల ఎవరు బాగుపడ్డారు? ముగ్గురు బాగుపడ్డారు ఈ భారతదేశంలో. ఒకటి టాటాలు, వాళ్ళ ఆస్తులు మూడంతలు పెరిగాయి గత ఐదు సంవత్సరాల్లో. రెండవది అదాని, వాడు ప్రభుత్వ ఆస్తులంతా అన్ని పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, బ్యాంకుల్లో డబ్బులు అన్నీ ఇచ్చి వాడిని కోటీశ్వరుని చేశాడు, ప్రపంచ కుబేరుని చేశాడు మోడీ. ఇంకొక ఆయన గురించి నేను చెప్పాల్సిన పని లేదు. వీళ్ళు ముగ్గురు తప్పించి ఎవరు బాగుపడలేదు భారతీయ జనతా పార్టీలో.